దీన్ని ఒక ఇనుపది తీసుకోవాలి. దీనిని ఇనుపది ప్యాన్ ఇది, ఇందులో వేసుకుంటున్నా. ఇందులో పెరుగు వేసుకుంటున్నా. ఇందులోనే నిమ్మకాయ కూడా. నిమ్మకాయ వాడడం వల్ల తలలో ఉన్న చుండ్రు, దురద అలాంటివన్నీ పోతవి. ఇది ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, స్పూన్తోనే ఇలా ప్యాన్కి వెడల్పుగా అంటే ఇది మొత్తం నల్లగా మారుతుంది రేపటి వరకు. ఎందుకంటే ఇనుప దాంట్లో ఐరన్ ఉంటుంది. ఈ ప్యాక్ మొత్తం ఉసిరి, అలోవెరా ఇవన్నీ కూడా మంచిగా పట్టి మొత్తం నల్లగా మారుతుంది. ఇలా నైట్ కలుపుకోవాలి. మార్నింగ్ వెంటనే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత కడుక్కుంటే సిల్కీగా, ఒత్తుగా, దృఢంగా ఉంటాయండి వెంట్రుకలు. నేను ఇప్పుడే కాదు, ఒక 20 ఇయర్స్ నుండి పెట్టుకుంటున్నాను. నాకు ఇప్పటి వరకు కూడా ఒక్క తెల్ల వెంట్రుక కూడా లేదండి. మీకు నచ్చితే.